Hello everyone, welcome back to our channel. వంకాయ కర్రీ పచ్చికారంతో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. వంకాయ కర్రీ ఎలా చేసుకున్నా బాగుంటుంది, కానీ నేను చెప్పే ప్రాసెస్లో పచ్చికారంతో మెంతికూర వేసి చేశారంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. ముందుగా అయితే స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. నేనైతే పావు కేజీకి కొంచెం ఎక్కువ వంకాయలు త్రీ హండ్రెడ్ గ్రామ్స్ చేస్తున్నాను. ఈ ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక గుప్పడు మెంతికూర వేసుకోండి. ఇది పెద్ద మెంతికూర అండి, క్లీన్గా వాష్ చేసి వేసుకోండి. మనం పచ్చిమిర్చి వేయనవసరం లేదు, ఎందుకంటే పేస్ట్ వేస్తున్నాం కదా. ఇప్పుడు పసుపు కూడా వేసి ఫ్రై అయ్యాక ఈ విధంగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్న వంకాయలను యాడ్ చేసుకోండి. ఇవైతే తెల్ల వంకాయలండి, మువ్వ వంకాయ అంటారు కదా అవి. ఇలా ఫ్రై అవుతూ ఉండాలి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇది ఫ్రై అయిపోయేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని తొడిమలు తీసి క్లీన్గా వాష్ చేసుకొని యాడ్ చేసుకోండి. అదేవిధంగా వెల్లుల్లిపాయలు ఒక నాలుగైదు అల్లం ముక్కలు, ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక అంగుళం సైజు అల్లం ముక్క పీల్ తీసి కట్ చేసి వేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. అదేవిధంగా సాల్ట్, మీకు టేస్ట్కి తగినట్లుగా సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోండి, మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా. ఈ వంకాయ అనేది ఫ్రై అయిపోయాక మనం మిక్సీ పట్టుకున్న పేస్టుని మీ రుచికి తగినట్లు యాడ్ చేసుకోండి. నేనైతే one and half teaspoon వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ కూడా వేసాను. ఒకసారి మొత్తం కలుపుకోండి. చివరగా ధనియాల పొడి వేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎమ్మి ఎమ్మి వంకాయ కర్రీ తయారైపోయినట్లే. ఈ సీజన్లో దొరికే మెంతికూరని ఏదో ఒక విధంగా కర్రీలో యూజ్ చేసేటట్టు తీసుకోండి. మెంతికూర లేడీస్కి చాలా మంచిదండి, పొటాషియం, కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఫస్ట్ టైం ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.